అన్న వచ్చేసి కర్ణాటకలో కండక్టరు. వీళ్ళ కండక్టర్ డ్రెస్ చూస్తే మనం తెలంగాణలో కానీ ఏపీలో కానీ పోలీసులను చూసినట్టు ఉంటుంది. కానీ వీళ్ళు మాత్రం డ్రెస్ చూస్తేనే భయం అవుతుంది. కాబట్టి మీరు కూడా కండక్టర్ వాళ్ళు. అన్న ఎన్ని గంటలకు తింటాడంటే మార్నింగ్ 8 గంటలకు తినేస్తాడంట. ఆఫ్టర్నూన్ 2 గంటలకు తినేస్తాడంట.
2 o'clock.
నైట్ 9:30 కల్లా తినేస్తాడంట.
9:30.
Sleeping time?
10:30.
10:30 కల్లా స్లీప్ అవుతుందంట. Early morning?
5:30.
5 గంటలకల్లా లేస్తాడంట. ఏం చేస్తారు 5 గంటలకు లేచి?
Exercise.
Exercise. Food habits? Food, which food you prefer for this much of glow?
ఇష్టమైన.
ఇష్టమైన ఫుడ్?
చికెన్.
నల్లార్క ఫుడ్. Your ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పినారు. చిన్న పాప అంటే 6th class, 2,50,000 పెట్టి ఇడిచిపెట్టారంట. ఏ స్కూల్, ఇన్స్టిట్యూట్ చెప్పది.
Expert Institute.
Expert Institute in
Mangaluru.
Mangalore. బెంగళూరులో లేవా?
ಇಲ್ಲ, ಇದಾರೆಲ್ಲ.
స్కూలు చిన్న పాప?
2 years.
అంటే మేడంని ఎప్పుడైనా బయటికి తీసుకుపోతావా? మా సిస్టర్ని, మా సిస్టర్, మీ మేడం మా సిస్టర్.
Weekly off.
బయటికి తీసుకుపోతావా?
Weekly off.
ఎంత టైం తీసుకుపోతావు?
2 hours.
2 hours తీసుకుపోతా. మూవీకా, పార్క్కా, ఎక్కడికి?
ಈಗ టెంపుల్, మూవీ, పార్క్.
ఎప్పుడన్నా కొట్లాడతారా మీరు? చిన్న చిన్నగా కొట్లాడతారా ఎప్పుడన్నా? డిష్యం డిష్యం हमारा sister, you know why your understanding both. Thank you, brother.
Okay.
Thank you బావా. <laughs> You एक बात बोलो last. Mahesh Education4u channel को सब्सक्राइब, लाइक ಮಾಡಿ, तुम्हारा लैंग्वेज में.
ఓకే.
बोलो. Mahesh Education4u को సబ్స్క్రైబ్ ಮಾಡಿ.
సబ్స్క్రైబ్ ಮಾಡಿ.
లైక్ ಮಾಡಿ.
లైక్ ಮಾಡಿ.
షేర్ ಮಾಡಿ.
షేర్ ಮಾಡಿ.
Thank you, thank you so much. Your name?
Satish.
Satish. మా sister name?
Bharati.
Bharati. बेटा का name?
Prajwal.
Prajwal, 6th class. बेटी का नाम?
Samruddhi.
Namruti, 6 months old.
हाँ.
Thank you, thank you, brother.